హాయ్ అండి అందరికీ. నేను ఒక షార్ట్ నది వైరల్ అవుతుంది కదా, రేవంత్ అన్నం తినిపించేది, కూర్చొని తినిపిస్తే ఏడుస్తున్నాడు, లేచి తినిపిస్తే నవ్వుతున్నాడు అనే వీడియో ఉంది కదా. చాలామంది చాలామంది కాదు ఒకరిద్దరు అదంతా ఫేకు నటన నటన అని చెప్పేసి చాలామంది ఒకరిద్దరు ఒకరిద్దరు కామెంట్లు పెట్టిండ్రు నిన్న ఈరోజు. అదంతా నటన అంట, రేవంత్ నట నటిస్తున్నాడంట. సో ఇప్పుడు నేను ఏమంటారు చూపిస్తున్నా చూడండి, నటననా మరి కాదా అనేది చూడండి, ఓకేనా? చూస్తూ ఉండండి. ఏడవద్దు నాన్న, తిను తిను, ఏడవద్దు తిను, ఏడవద్దు. అయ్యో సరే, లేవాలా లేవాలా లేవాలా? ఓకే. తిన్నాడు రేవంత్, తిన్నాడు. మళ్ళా మింగినవా? Very good Revanth, very good. మళ్ళా మళ్ళా తిరుగుదాము. ఓకే, చూసారు కదా, నటన కాదు ఏమీ కాదు. నీకులాగా మా నీలాగా నాలాగా వాడికి కోపము, ద్వేషము, స్వార్థము ఇవన్నీ ఏమీ తెలియదు. లోకజ్ఞానం తెలియని పిల్లోడు నటిస్తున్నాడు. కెమెరా ముందు ఒకలాగా, కెమెరా వెనక ఒకలాగా, ఇవన్నీ కొంచెం పిచ్చి కామెంట్లు ఆపేయండి, ఓకేనా?